అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకున్న ధనాన్ని రెట్టింపు చేసి మీ ఆదాయాన్ని పెంచే ఒక శక్తివంతమైన ధనాకర్షణ మంత్రాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రం చాలా అంటే చాలా శక్తివంతమైనది ఫ్రెండ్స్. మీకున్న ఎలాంటి అప్పులన్నీ తీరిపోవడానికి, లేదా మీరు బ్యాంక్లో బంగారు పెట్టున్నా, లేదంటే ఏదైనా మార్వాడి షాప్స్లో పెట్టున్నా అదంతా తిరిగి రావడానికి, మీ అనవసరమైన ఖర్చులను తగ్గించి మీ ఆదాయాన్ని పెంచే ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో ఈరోజు పంచుకోవాలనుకుంటున్నాను. ఈ మంత్రాన్ని మీరు నేను చెప్పినట్టు ఒక్కరోజు కేటాయించి పెద్ద కష్టపడిన అవసరం లేదండి. మీరు నార్మల్గా రోజు పూజ ఎలా అయితే చేసుకుంటూ ఉంటారో అలాంటి సమయంలో కరెక్ట్గా నాకు తెలిసి ఒక 2 నిమిషాలు సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు కేటాయించి మీరు పూజ చేసుకున్న తర్వాత ఈ చిన్నది చేసి చూడండి. ఈ మంత్రాన్ని మీరు ఇలా చేసినట్లయితే డెఫినెట్గా మీ ఆదాయం అనేది అంతకంత రెట్టింపు అవుతూనే ఉంటుందన్నమాట. ఇందులో ఏ మాత్రం మీరు అస్సలు డౌట్ పడాల్సిన అవసరమే లేదండి. అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంటుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూడండి. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం ధనదాయ సర్వధనేశాయ దేహిమే ధనం స్వాహ. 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 చూశారు కదండి అది మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అని అంటే, ఒక శుక్రవారం కానీ మంగళవారం కానీ మీరు ఎప్పుడైతే నీట్గా తలస్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని ఇల్లంతా నీట్గా క్లీన్గా ఎప్పుడైతే ఉంటుందో, అంటే నాన్ వెజ్ ఏం లేకుండా అలాంటి రోజు మీరు పూజ చేసుకుంటారు కదండి, సాయంత్రం కానీ పొద్దున కానీ. అప్పుడు మీరు పూజ అయిన తర్వాత ఒక రెడ్ కలర్ పెన్ కానీ గ్రీన్ కలర్ పెన్ కానీ తీసుకొని ఒక పేపర్ మీద ఓం ధనదాయ సర్వధనేశాయ దేహిమే ధనం స్వాహ అన్న ఈ మంత్రాన్ని రాసి అక్కడ దేవుడి గదిలో పెట్టేసాను ఫ్రెండ్స్. అంతేను, మీకు దీనికి మ్యాక్సిమం నాకు తెలిసి ఒక నిమిషం సరిపోతుంది అన్నమాట. కాకపోతే ఒక్క నిమిషమైనా మనసు అనేది మీరు కాన్సన్ట్రేషన్తో పెట్టి ఒక్కసారైనా సరే ఈ మంత్రాన్ని మీరు చెప్పుకుంటూ రాసుకోండి. అలా ఒక్కసారి మనస్ఫూర్తిగా చెప్పుకున్నా సరిపోతుంది, మీకు ధనం అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. అలా మీరు ఆ పూజ గది దగ్గర ఉంచేసి తర్వాత మీరు హారతి ఎలా అయితే ఇచ్చుకుంటారో, సాంబ్రాణి వేసుకున్నారు సాంబ్రాణి వేసుకోవడము, లేదా హారతి, ధూప్ స్టిక్స్, ఇలా మీకు నచ్చినట్టుగా మీరు పూజ అనేది ఫినిష్ చేసుకోండి. తర్వాత కాసేపు అలానే మీ పనులంతా ముగించుకొని తర్వాత ఆ పేపర్ని తీసుకువెళ్ళి మీ పర్సులో కానీ లేదా బీరువాలో కానీ మీ గల్లాపెట్టులో కానీ ఇలా మీకు ఎక్కడైతే ధనం అనేది ఎక్కువగా ఉంటుందో అక్కడ ఈ కాగితాన్ని దాచిపెట్టుకోవాలన్నమాట. పర్సులో అయినా పెట్టుకోవచ్చండి, లేదంటే బీరువాలో అయినా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట.
ఈ విధంగా మీరు ఈ ఒక్క చిన్న మంత్రాన్ని రాసి మీ పేపర్లో కానీ, మీ పర్సులో కానీ, మీ బీరువాలో కానీ పెట్టుకున్నట్లయితే మీకు ధనం అనేది వస్తూనే ఉంటుందన్నమాట. అన్ని వైపుల నుంచి మీకున్న ఎంతటి అంటే కొంతమందికి ఎంత సంపాదిస్తున్నా కానీ ఏదో ఒక అడ్డంకులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చి వాళ్ళు సంపాదించిన డబ్బు నిలవకపోవడము, లేదు అంటే ఏదో ఒక రూపంలో అది వెళ్ళిపోవడము, ఇట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. అవన్నీ తొలగిపోవాలి, మేము కోరుకున్న ధనం మాకు రావాలి, మేము సంపాదించే దాంట్లో మేము మిగిల్చుకోవాలి, లేదంటే మేము ఇంకా డబ్బు సంపాదించాలి అని అనుకున్నప్పుడు మీకు ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి నమ్మి నమ్మకంతో రాసి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. నేను తప్పకుండా చెప్పగలను ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు నమ్మి నమ్మకంతో చేసినట్లయితే ఆ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా మంచి జరిగేలా చేస్తుందన్నమాట. ఏదైనా కూడా మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి నమ్మకంతో నమ్మి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. జై varahi.